అండి అందరికీ welcome to our channel. ఈరోజు అయితే నేను చాలా చక్కటి రెసిపీ అండి, ఉల్లికాడలతో అయితే పులుసు చేసి మీకు చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ముందుగా ఉల్లికాడలు కట్ చేసుకున్నాను. తర్వాత 2 ఆనియన్, ఇంకొచ్చి 2 టమాటా కూడా కట్ చేసుకున్నానండి. పోపు అయితే వేసుకోవాలి. మనం జనరల్గా పోపు ఎలా వేస్తామో చారుకి గట్ట అలాగే కొన్ని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కలిపి ముందుగా అయితే మనం పోపు వేసుకోవాలి. నిజం చెప్తున్నానండి, ఇది పులుసు అయితే చాలా బాగుంది. తప్పకుండా ఈసారి ఉల్లికాడలు టమాటాయే ఎక్కువ ట్రై చేస్తాము. పులుసు అయితే ఈసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చి ఆనియన్ టమాటా కూడా మగ్గించుకోవాలి. మగ్గడం కోసం అయితే సాల్ట్ వేసుకోండి. కానీ వంటలు అనేవి అందరికీ తెలిసిన విషయమే, ఇందులో అయితే కొత్తగా ఏం లేదు. నాకు ఇది తెలియడం అయితే కొత్త, అందువల్ల నేను ట్రై చేశాను అండ్ that బాగా వచ్చింది. ఇదైతే ఫస్ట్ టైం కాదులేండి, సెకండ్ టైము, థర్డ్ టైము. ఇంకా ఎప్పుడు ఉల్లికాడలు తెచ్చినా నేను ఇలానే పులుసు చేసుకుంటున్నాను. ఇంకా ఇవి మగ్గిన తర్వాత అయితే కొద్దిసేపు అయితే మగ్గించుకోవాలి, తొందరగానే మగ్గిపోతాయి. తర్వాత పసుపు, కారము, ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా ఇందులో వేసుకుంటే బాగుంటుందండి. నాకు ఆ టైంలో లేవు, నేను చేయలేదు. మీరైతే ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, వాటి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. తర్వాత కొద్దిగా నిమ్మ సైజ్ అంతా చింతపండు అయితే పిడుచుకొని వేసుకుంటే ఇంకా అంతేనండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకా నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా అలా మగ్గిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర అనేది ఏ కూరకైనా అందము అనేది కొత్తిమీర. ఇంకా అందం అంటే టేస్టే అని అర్థం. చాలా చక్కగా వచ్చిందండి ఇది ఉల్లికాడల పులుసు. మనము ఎంత ఇంట్రెస్ట్గా వండితే తినేవాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్గా తింటారని నేను ఓం శాంతి క్లాస్లో అయితే నేర్చుకున్నాను. ఎంతవరకు నిజమో please subscribe my channel, like my video. Thank you for watching.